హాయ్ హలో నమస్తే అండి welcome back so ఈ వీడియోలో కూడా మీతో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి సో అన్ని మిక్స్డ్ వెరైటీస్ అయితే తక్కువ బడ్జెట్లో అయితే ఉన్నాయి సో మనకి ఇది వచ్చేటప్పటికి డోలా మెటీరియల్ వస్తుంది జరీ బోర్డర్ కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది blouse five fifty free shipping అండి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా అండి silk georgette item five hundred only అండి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ఫ్రీ షిప్పింగ్ క్లాత్ కూడా చాలా బాగుంటుందండి మీకు మంచి ఐటమ్ వస్తుంది మీకు ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ తర్వాత ఇది కూడా మల్ ఆ, మల్మల్ కాటన్ శారీ బ్లౌజ్ పళ్ళు బ్లౌజ్ సేమ్ అండి బోర్డర్ కలర్ కాంబినేషన్లోనే పళ్ళు కానీ బ్లౌజ్ కానీ వచ్చేస్తాయి ఇది కూడా అంతేనండి five hundred free shipping next ఇది ప్యూర్ మల్బరీ జూట్లో వస్తుందండి వెరైటీ ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది కాస్ట్లీ ఐటమ్ మేడం ఇదైతే మాత్రం బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి కాస్ట్లీ ఐటమ్ పన్నెండు వందల నుంచి పదిహేను పద్దెనిమిది వందల దాకా కూడా అమ్మొచ్చు సో అంత costly embroidery work just seven double nine అండి seven double nine seven double nine next ఇది ఎంబ్రాయిడరీ వర్క్ శారీ అండి ఇందులో ఇక్కడ డ్యామేజ్ అయితే వచ్చిందండి ఇది కూడా రబ్ చేసే వచ్చింది ప్యూర్ ఆర్గంజా వస్తుందండి మెటీరియల్ నేను ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను So this is the blouse ఇవన్నీ రెండు వేల ఐదు వందలు ఆ రేంజ్ ఇవి మనం మిక్స్లో మిస్టే మిస్టేక్స్ కూడా అమ్ముతాం కదా వాటిలో వచ్చింది బ్లౌజ్ కూడా హ్యాండ్కి ఇలా వర్క్ వచ్చేస్తుంది అండ్ శారీ మొత్తం కూడా ఇలాగే అండి శారీ అంతా కూడా అక్కడక్కడ డ్యామేజ్లు అయితే ఉంటాయండి బట్ ఇలా స్టిచ్ చేసే వస్తాయి మీకు ఇలా స్టిచ్ చేసే వస్తాయి కలర్ ఇలా కనిపిస్తుంది మీకు ప్రైస్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను just triple nine madam next దీనికి బ్లౌజ్ ఉందా లేదు సో ఇది బ్లౌజ్ రాదండి ఓన్లీ శారీ బ్లా బ్రాసో శారీ నాలుగు యాభై ఫ్రీ షిప్పింగ్ ఇదైతే మూడు యాభై ఫ్రీ షిప్పింగ్ ఫ్యాన్సీ శారీ అండి three fifty free shipping blouse ఇది only three fifty free shipping వస్తుంది అండ్ నెక్స్ట్ డోలా కలంకారీ శారీ ఇదైతే బ్లౌజ్ అయితే రాదండి ఓన్లీ శారీ వస్తుంది బ్లౌజ్ మాత్రం రాదు thirteen double nine thirteen double nine free shipping pure డోలా వస్తుంది మెటీరియల్ నెక్స్ట్ ఇది బెన్నీ సిల్క్ శారీ ఇది కూడా బ్లౌజ్ రాదండి ఓన్లీ శారీ వస్తుంది పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఏమీ ఉండదు బెన్నీ సిల్క్ శారీ ఇది డ్రెస్ లాగా కూడా మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది మిక్స్లో వచ్చింది మనకి కూడా five double nine free shipping ఆరు వందలు ఫ్రీ షిప్పింగ్ నెక్స్ట్ ఇది కూడా గ్లాస్ టసరు ఈ కలెక్షన్ కూడా చాలా అమ్మాం మనము సో ఒకటి రెండు లైట్ కలర్స్ అయితే ఉన్నాయండి సో దీంట్లో కూడా బ్లౌజ్ లేదు ఓన్లీ శారీ అండి బ్లౌజ్ అయితే లేదు జస్ట్ ఫోర్ ఫిఫ్టీ అండి అండ్ నెక్స్ట్ ఇది కూడా మనం త్రిబుల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నాము ఫ్యాన్సీ వెరైటీ మిస్టేక్స్లో వచ్చింది బట్ నో మిస్టేక్ పళ్ళు బ్లౌజ్ అండి జస్ట్ త్రిబుల్ నైన్కి వచ్చేస్తుంది శారీ అండ్ నెక్స్ట్ మహేశ్వరి సిల్క్ శారీ ఇది కూడా అంతేనండి మనకి పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది బ్లౌజు ఇది ఫ్రెష్ పీస్ అండి కంప్లీట్గా ఫ్రెష్ పీసు పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి four fifty free shipping blouse with blouse వస్తుందండి క్వాలిటీ వైజ్ మీకు ప్రైజెస్ ఉంటాయి నాలుగు యాభై ఫ్రీ షిప్పింగ్ నెక్స్ట్ ఇది seven double nine free shipping నిన్న కూడా మనం క్లియరెన్స్ సెల్లో పెట్ పెడుతున్నాము ఒకటి రెండు పీసులు ఎక్స్ట్రా వచ్చినవి సో సెవెన్ డబల్ నైన్ పడుతుంది కాంట్రాస్ట్లో పళ్ళు కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది ఈ విధంగా కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ అండి బాగుంటుంది ఐటమ్ అయితే బ్లౌజ్ లోపల ఉంటుంది border colour combination. Just seven double నైన్కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ అండి, ఇది కూడా బ్యూటిఫుల్ ఉంటుంది. పళ్ళు బ్లౌజు ఫ్రెష్ ఐటమ్. ఇది కూడా సిక్స్ డబల్ నైన్ అండి. కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజు కొంచెం ఖాదీ హ్యాండ్లూమ్ ఐటమ్ లాగా వస్తుంది. Fancy variety, fresh piece, fresh, six double nine. Same అందులో ఇంకో కలర్ కాంబినేషన్. బ్లౌజ్ చూపించరా. హ్యాండ్లూమ్ ఐటమ్ లాగా వస్తుంది. Six double nine free shipping అండి. మీరు షిప్పింగ్ చూసుకోండి, నేను వీడియోలో కూడా చెప్తానే ఉన్నాను. షిప్పింగ్ హండ్రెడ్ రూపీస్ పోతుంది దగ్గర దగ్గరగా. మీరు షిప్పింగ్ కట్ చేసుకొని ప్రైస్ అనేది ఎంత ఎంత ఉందో ప్రైస్ అనేది చూసుకొని పెట్టుకోండి చూసి, ఓకేనా? ప్లాస్టిక్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది కూడా ఆయేషా బ్రాండ్లో అండి. మొత్తం పిచ్చివాయి థీము. ఎంత బాగుందండి. ఇవన్నీ త్రిబుల్ నైన్ ఆ రేంజ్లో మనం అమ్మినటువంటి స్టాకే. ఎంత బాగుందో శారీ అయితే. కలరు కలర్ ఇదండి, ఎగ్జాక్ట్ కలర్ ఇది, ఇందాక చూసింది కాదు. ఎగ్జాక్ట్ కలర్ అయితే ఇలా వస్తుంది మేడం. ఇది కూడా సిక్స్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. ఇదైతే ఓన్లీ శారీ, బ్లౌజ్ లేదండి. ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను, ఫోర్ హండ్రెడ్ ఓన్లీ. నెక్స్ట్ ఇది మష్రూ క్రేప్ శారీ అండి. ఫ్రెష్ పీస్ ఇది. కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. ఆఫర్ ప్రైజ్లో ఇస్తున్నా. ఇరవై మూడు వందలు, ఇరవై నాలుగు వందలు అమ్మింది నేను, పద్దెనిమిది తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ డోలా, ఫ్రెష్ పీస్. పీస్ కూడా fresh piece madam, fresh piece. Blouse ఇలా వస్తుందండి. ఫ్రెష్ వస్తుంది ఐటమ్ కూడా. పన్నెండు వందల తొంభై తొమ్మిది ఫ్రెష్. ఇది మిక్సే మనం ఈ రేటుకి అమ్ముతున్నాం, డ్యామేజ్లు ఈ రేటుకి అమ్ముతున్నాం. పన్నెండు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ త్రిబుల్ నైన్ పడుతుంది. ఈ శారీస్ కూడా చాలా అమ్మాము. Blouse pink colour blouse, super blouse, triple nine only. Next ఇది కూడా అండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. తిప్పేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, five fifty free shipping. Next katan Banaras sari అండి, పన్నెండు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, ట్వెల్వ్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ అండి, ఇది కూడా మంచి బ్లాక్ విత్ మస్టర్డ్ కలరు, చాలా బాగుంటుంది. Fancy item, very soft material అండి. Six double nine free shipping. Video నచ్చితే లైక్ చేయండి. ఆఫర్ శారీస్ మిస్ అవ్వద్దు. షాప్కి రావచ్చు, ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much.